Hi hello everyone, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఈ వీడియోలో lipbalm ప్లస్ అలాగే లిప్స్టిక్ రెండు కూడా ఒకే దాంట్లో దొరికితే కనుక మనకి ఎంత బాగుంటుంది కదా. అలాంటి ఈ లిప్ బామ్ని అయితే మనం ఈరోజు రెడీ చేసుకుందాము. ఇప్పుడు ఈ వీడియోలో చూస్తున్నట్టు ఇంత ఎర్రటి రంగు అయితే వస్తుందన్నమాట. దీనికోసం మనం బీట్రూట్ అలాగే ఫ్రూట్ అలాగే వెజిటేబుల్ కింద యూస్ చేసే బీట్రూట్ని అయితే కనుక నేను తీసుకుంటున్నాను. ఈ బీట్రూట్ వల్ల ఈ lipbalm చేసుకోవడం వల్ల మీ పెదాలకు న్యాచురల్గానే మంచి రంగు వస్తుందన్నమాట. అలాగే మన పెదాలు అనేది పింక్ రంగులోకి అయితే కనుక మారిపోతాయి. బీట్రూట్ లిప్ బాము ఎలా తయారు చేసుకోవాలో మనం ఇప్పుడు ఈ వీడియోలో అయితే చూద్దాము. ఒక నేనైతే ఒక బీట్రూట్ని అయితే తీసుకుంటున్నానండి. దీనిపైన ఉన్న ఈ తొక్కు ఏదైతే ఉన్నదో కనుక దాన్ని పూర్తిగా అయితే తీసేయాలి. తీసేసి దీన్ని ఇప్పుడు మనం చిన్న చిన్న పీసెస్ కింద కనుక కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. మనం ఇప్పుడు ఈ lipbalm కోసం ఉపయోగించే ఈ బీట్రూట్ అనేది ఒక్క పెదవులకే కాదండి, మన స్కిన్కి కూడా ఎంతో ఉపయోగకరం అనమాట. మనం కళ్ళ చుట్టూ ఉన్న నల్లని వలయాలు కూడా పోవడానికి ఈ బీట్రూట్ అనేది బాగా ఉపయోగపడుతుంది. మన బీట్రూట్ని ఒక లేయర్ లాగా మన ఫేస్ మీద అప్లై చేసుకుంటే మన స్కిన్ అనేది చాలా సున్నితంగా అయితే మారిపోతుందనమాట. అట్లాగే మన కంటి కింద ఉండే నల్లటి మచ్చలు కానీ వలయాలు కానీ పోవడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈరోజు మనం ప్రిపేర్ చేసుకునే లిప్ బామ్లో ఎటువంటి కెమికల్స్ లేకుండా మనం యూజ్ చేస్తున్నాం కాబట్టి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది మనకు ఉండదనమాట. నేను చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి ఈ బీట్రూట్ పీసెస్ని నేనైతే మిక్సీ వేసుకున్నానండి. మిక్సీ వేసుకొని ఈ విధంగా చిన్నటి పేస్ట్ లాగా అయితే కనుక చేసుకోవాలి. మనం ఈ విధంగా పేస్ట్ లాగా చేసుకున్నప్పుడు ఆ బీట్రూట్లో ఉండే ఏ వాటర్ కంటెంట్ అయితే ఉందో దాన్ని మనం వడపోసుకోవాలన్నమాట. వడపోసుకొని దాన్ని సెపరేట్ చేసుకోవాలి. చక్కగా ఈ బీట్రూట్ ఇదిగోండి మనం వడపోసుకోవడం వల్ల కింద జ్యూస్ అనేది సెపరేట్ అవుతుందన్నమాట. ఇప్పుడు చూడండి, మనకి బీట్రూట్ జ్యూస్ అనేది ఈ విధంగా వచ్చింది కదా. దీన్ని ఇప్పుడు మనం లిప్ బామ్గా ఎలా కన్వర్ట్ చేసుకుంటామో చూద్దాము రండి. దానికోసం నేను స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ని అయితే పెట్టుకున్నాను అనమాట. ఈ బౌల్లోకి మనం ఏదైతే బీట్రూట్ జ్యూస్ అనేది సెపరేట్ చేసుకున్నామో దాన్ని ఈ బౌల్లో కన్వర్ట్ చేసుకొని పూర్తిగా మరిగేంత వరకు, అంటే ఈ జ్యూస్ కన్సిస్టెన్సీ అనేది ఇప్పుడు లూజ్గా ఉంది కదా, అది దగ్గర అయ్యే వరకు కూడా మనం ఈ జ్యూస్ని అనేది కాచుకోవాలన్నమాట. ఇప్పుడు నేను జ్యూస్ని అయితే కనుక బౌల్లోకి కన్వర్ట్ చేస్తున్నాను. చూడండి, నేను ఏ విధంగా అయితే హీట్ చేస్తున్నానో ఆ విధంగా జ్యూస్ అనేది దగ్గర పడే వరకు కూడా మనం ఈ జ్యూస్ని బాగా కాయాలన్నమాట. బీట్రూట్ జ్యూస్ అనేది అడుగంటకుండా మనం తిప్పుతూనే ఉండాలి. ఈ విధంగా చూసారా, బబుల్స్ వస్తూ మనకి ఆ జ్యూస్ అనేది దగ్గర పడుతూ ఉంటుందన్నమాట. అది చూసుకుంటూ మనం కలుపుకుంటూ ఉండాలి. చూడండి, జ్యూస్ అనేది పూర్తిగా దగ్గర పడిపోయిందనమాట. ఇప్పుడు దీంట్లో మనం ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవు నెయ్యిని అయితే కనుక యాడ్ చేసుకోవాలండి. ఆవు నెయ్యి అనేది మన స్కిన్కే కాదు, అన్నిటికీ కూడా హెల్త్ పరంగా చూసుకుంటే అన్ని విధంగా బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట. అన్ని రకాల పోషక విలువలు అనేది ఈ ఆవు నెయ్యిలో ఉంటాయి. కాబట్టి నేను ఒక స్పూను ఆవు నెయ్యి అనేది దీంట్లో యాడ్ చేసుకుంటున్నాను. మనం ఏదైతే యాడ్ చేసామో ఆవు నెయ్యి అనేది బీట్రూట్ జ్యూస్లో పూర్తిగా కలిసే వరకు కూడా మనం తిప్పుకుంటూ అడుగంటకుండా ఆ జ్యూస్ అనేది చక్కగా మంచి గ్రేవీలాగా అంటే దగ్గర పడేంత వరకు కూడా పూర్తిగా మరిగించుకుంటూ కలుపుకుంటూ ఉండాలన్నమాట.
చూడండి, ఇప్పుడు మనకి ఈ lipbalm ప్రిపరేషన్కి ఏ విధంగా అయితే కన్సిస్టెన్సీ కావాలో ఆ విధంగా అయితే కనుక ఇప్పుడు రెడీ అయిపోయిందండి. పక్కన పెట్టుకొని చల్లారి పెట్టుకోవాలన్నమాట. పూర్తిగా చల్లారే వరకు పక్కన ఉంచేసుకోండి. చూడండి ఎంత చక్కగా ఈ విధంగా గ్రేవీ లాగా అయితే కనుక మన బీట్రూట్ జ్యూస్ అనేది రెడీ అయిపోయిందనమాట. ఈ బీట్రూట్ జ్యూస్ని పూర్తిగా చల్లారే వరకు చక్కగా ఇలా బౌల్లో తీసుకొని పూర్తిగా ఆరబెట్టుకోండి. ఆరబెట్టుకొని ఎయిర్ టైట్ బౌల్స్ ఉంటాయి కదా, దాంట్లోకి అయితే దీన్ని కన్వర్ట్ చేసుకొని చక్కగా రిఫ్రిజిరేటర్లో పెట్టుకోండి. పెట్టుకోవడం వల్ల మనకి ఈ బీట్రూట్ ఏదైతే మనం రెడీ చేసుకున్నామో lipbalm అనేది అది గట్టిపడుతుందనమాట. గట్టిపడి మంచి lipbalm కిందకైతే కనుక రెడీ అవుతుంది. దీన్ని కనుక మనం డైలీ యూజ్ చేయడం వల్ల మన లిప్స్ ఏదైతే ఉన్నాయో అవి పొడారిపోకుండా ఈ వింటర్ సీజన్లో మంచిగా ఫ్రెష్గా, అలాగే మన ఎంతో సున్నిత పార్ట్స్ అయినటువంటి లిప్స్ అనేది హెల్తీగా ఉండడానికి ఈ lipbalm అనేది యూజ్ అవుతుందన్నమాట. ఇది జస్ట్ lipbalm కిందే కాదు, లిప్స్టిక్లా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. మంచి ఎర్రటి పెదాల కోసం, అట్లాగే పింక్ కలర్ లిప్స్ కోసం దీన్ని అయితే కనుక యూజ్ చేయొచ్చు. దీన్ని యూజ్ చేయడం వల్ల ఇంకా లిప్స్టిక్ అనేది మనకు అవసరం లేదనమాట. మార్నింగ్ ఒకసారి దీన్ని మనం లిప్కి ఏదైతే యూజ్ చేస్తామో అది ఈవినింగ్ వరకు కూడా ఆ ఫ్రెష్నెస్ అనేది మన లిప్స్ మీద ఉంటుందన్నమాట. ఎంతో ఆరోగ్యకరమైన ఈ యూజ్ అనేది మీకు ఉపయోగపడింది అనుకుంటున్నాను. మీరు కూడా దీన్ని ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయండి. మరి ఒక వీడియోతో మీ ముందైతే ఉంటాను.